హాయ్, ఈరోజు మనం మిరపకాయ బజ్జి ఎలా చేయాలో చూద్దాం. మొదట మనకి కావాల్సినది శనగపిండి. ఒక బౌల్లో తీసుకొని దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కుకింగ్ సోడా వేసుకొని ఇంకా నల్ల ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాంట్లో సరిపడా వాటర్ పోసి ఉంచాలి. వాటర్ పోసి మిక్స్ చేశాక మనకి కొంచెం థిక్నెస్గా ఉండాలి. అది ఒక త్రీ అవర్స్ వరకు మనం సైడ్లో ఉంచుకోవాలి. త్రీ త్రీ అవర్స్ తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీన్ని ఒక సైడ్లో పెట్టుకుందాం. తర్వాత ఈ మిర్చిలో స్టఫ్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మొదట తెల్ల నువ్వులు దోరగా వేయించుకోండి. చింతపండు పులుసు వన్ అవర్ సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు మన ఈ చిన్ని రోల్లో కావాల్సిన పదార్థాలన్నీ వేసి దంచుకోవాలి. మొదట తెల్ల నువ్వులు వేయించుకున్నవి ఇందులో వేసేయండి. వేసుకొని దాన్ని పొడి అయ్యేలా దంచుకోండి. ఈ విధంగా పౌడర్ అయ్యేలా మనం దంచుకోవాలి. చూసారా ఎంత బాగా పౌడర్ అయిందో? ఈ విధంగా పౌడర్ అయ్యాక స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మన ఈ చింతపండు ఇప్పుడు ఈ చింతపండును మనం బాగా దంచుకోవాలి. ఈ పౌడర్ చేసిన మిశ్రమంలోనే ఈ చింతపండుని వేయండి. ఇలా చింతపండుని మొత్తం ఈ రోల్లో వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా దంచుకోవాలి. అప్పుడు మనకి చిన్నగా చక్కగా పేస్ట్ మాదిరిగా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాము. ఈ విధంగా చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది ఒక సైడ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చిని కట్ చేసుకొని దాని లోపల సీడ్స్ అన్నీ తీసేయాలి.
ఈ ఎడ్జెస్ని కట్ చేసుకొని దీన్ని హాఫ్గా కట్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్ అన్ని మిర్చికి అప్లై అవుతుంది. ఓకే,
ఇప్పుడు ఈ విధంగా ఆ మిర్చిలో మనం చేసుకున్న మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటికీ మనం చేసుకున్న మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై ప్యాన్లో ఆయిల్ పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. డీప్ ఫ్రైయింగ్కి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మన ఆయిల్ హీట్ అయినట్టుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఒక్కొక్కటి ఇందులో డిప్ చేస్తూ ప్యాన్లో వేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక బ్రౌనిష్ షేడ్లో ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చాలా కేర్ఫుల్గా ఫ్రై చేయండి. తర్వాత కాసేపు తర్వాత దీన్ని వీటిని టర్న్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఇవి అయినట్టే అనిపిస్తున్నాయి. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా సేపు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. ఆల్మోస్ట్ మన బజ్జీలు రెడీ అయ్యాయి. తీసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చింది.
ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. వేడి వేడి మిర్చి బజ్జి రెడీ.